హాయ్ అండి, నమస్తే. నేను మీ Swarna. Welcome to making with Swarna. పిల్లల లంచ్ బాక్స్లోకైనా మన ఇంట్లో కొత్తిమీర ఎక్కువ ఉన్నా కానీ ఈ రైస్ 5 నిమిషాల్లో చేసుకోవచ్చండి. చాలా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. 5 minutesలో ఎవరైనా కానీ ఈ రైస్ ఈజీగా చేసేసుకోవచ్చు. మరి ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా మిక్సీ జార్లో పిడికెడు కొత్తిమీర వేసుకోవాలి. కాడలతో సహా వేసేసుకోవచ్చండి. తర్వాత ఇందులో పొట్టు తీసిన చూపిస్తున్నంత అల్లం వేసుకోవాలి. తర్వాత పొట్టు తీసిన వెల్లుల్లి రెమ్మలు ఒక 4 వేసుకుని కొంచెం నీళ్ళు పోసి వీటిని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఒక స్పూను నెయ్యి వేసుకోవాలి. తర్వాత ఒక స్పూను ఆయిల్ వేసుకోవాలి. ఇలా నెయ్యి వేసి ఆయిల్ వేసి చేస్తే రైస్ అనేది తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటుందండి. హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులో పొడవుగా కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయ వేసుకోవాలి. సన్నగా కట్ చేసి వేసుకోండి. ఉల్లిపాయ వేయకపోయినా పర్వాలేదు, వేస్తే రైస్ అనేది చాలా బాగుంటుంది. కలర్ మారేంత వరకు కూడా ఉల్లిపాయలు ఇలా వేయించుకోవాలి. నేనైతే ఇంక ఈ రైస్లో పచ్చిమిర్చి ఏం వేయట్లేదండి. మీరు కావాలనుకుంటే 2 పచ్చిమిర్చి వేసుకోవచ్చు. ఉల్లిపాయలు కలర్ మారిన తర్వాత జీడిపప్పులు వేసుకోవాలి. అంటే తినేటప్పుడు బాగుంటుంది. ఆప్షనల్ అండి, వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. ఉల్లిపాయలు బాగా కలర్ మారిన తర్వాత ఇప్పుడు ఇందులో మిక్సీ పట్టుకున్న కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేగిన దాంట్లో ఉడికించుకున్న రైస్ వేసుకోవాలి. నేను నార్మల్ రైస్తో చేస్తున్నాను, మీరు కావాలనుకుంటే బాస్మతి రైస్తో కూడా ఈ రైస్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. 5 నిమిషాల్లో చేసుకోవచ్చండి, చాలా సింపుల్గా బాగుంటుంది. ఇంకా దీనిలోకి కర్రీ ఏం అవసరం లేదు, రైతాతో చక్కగా పిల్లలకి పెట్టేసేయచ్చు. రైస్ సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇంతేనండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నేను చేసి చూపించిన ఈ కొత్తిమీర రైస్ మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. Thanks for watching.